హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి.
అయ్యో
చూడవా చందు, కుందని కట్ల కింద పడ్డది.
అయ్యో.
ఏయ్, యాక్టింగ్ చేయకురే.
దొంగ దొంగ.
ఇదే వద్దని చెప్పే నీకు. యాక్టింగ్ చేస్తున్నావా ఏంటి? నీకు దెబ్బ తగలేదు, ఎందుకు ఇప్పుడు ఏడిచినట్టు చేస్తున్నావు? ఇటు చూడు, ఇటు చూడు, అరే మొత్తం తెలిసిపోయింది నీ గురించి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ చేశానండి. జింజర్ అండ్ జీరా టీ తీసుకుంటున్నాను. జీరా నైట్ నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ కొంచెం చిన్న ముక్క జింజర్ అట్లా పీల్ చేసేసి అందులో వేసి మరిగించేసాను అనమాట. సో హాట్ హాట్గా జింజర్ టీ తాగుతున్నాను మార్నింగ్. టైం వచ్చేసి 8 అలా అవుతుంది. ప్లాంట్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను, మా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్ అన్నీ. సో ఈరోజు డే ఇలా స్టార్ట్ అయింది. ఇంకా జింజర్ టీ తాగేసి కిచెన్లోకి వచ్చేసాను. అప్పుడే మనకు ఒక పార్సిల్ అయితే వచ్చేసింది. ఇది అమెజాన్లో ఆర్డర్ ప్లేస్ చేశానండి. కిచెన్లో చిన్న చిన్న మెజర్మెంట్స్ తీసుకోవడానికి, అంటే కరెక్ట్గా మెజర్ చేసుకోవడానికి, ఇప్పుడు ఏదైనా ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలి, 150 గ్రామ్స్ తీసుకోవాలి అనుకుంటే ప్రాపర్గా మెజర్ చేయడానికి నా దగ్గర ఇట్లా వెయింగ్ మిషన్ లేదు. చిన్నది లేదు, పెద్దది ఉంది కానీ ఇది లేదనమాట. సో ఇది ఆర్డర్ ప్లేస్ చేశాను. తక్కువ ప్రైస్కే వచ్చిందండి ఇది. ఇది కంపల్సరీ ఉండాలి. మామూలుగా అయితే మనకి కేక్స్ అట్లా చేసేటప్పుడు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తోని ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుంటారు కదా, వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తుంటారు. బట్ మీరు డైట్లో ఉన్నప్పుడు కూడా ఏదైనా ఇంతే తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. కుక్ చేసే ముందు యూజ్ చేసుకోవచ్చు, ఆఫ్టర్ కుక్ అయినా కూడా మీకు యూజ్ అవుతుంది అనమాట. సో దీంట్లో ఇట్లా 3 బ్యాటరీస్ వస్తాయి. బ్యాటరీ లైఫ్ డెడ్ అవ్వకుండా ఉండడానికి కొంచెం కిందకనేసి స్టిక్కర్ వేస్తారు, మీరు అది తీసేసి మళ్ళీ ప్రాపర్గా సెట్ చేసుకుంటే ఆన్ అయిపోతుంది. సో ఇది వర్క్ అవుతుందా లేదని టెస్ట్ చేశాను, వర్క్ అవుతుంది. ఈ కిచెన్ స్కేల్లో చాలా బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ చెఫ్మేట్ బ్రాండ్కి చాలా మంచి రివ్యూస్ ఉన్నాయండి. అమెజాన్లో చూసినా, ఫ్లిప్కార్ట్లో చూసినా, ఎక్కడైనా కూడా చెఫ్మేట్కి మంచి రివ్యూస్ ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను. ఇది అరౌండ్ 1000 చేంజ్ అలా పడింది నాకు. లింక్ ఇస్తాను, మీకు కూడా కావాలి అంటే చెక్అవుట్ చేసేయండి. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి వీట్ ఉప్మా చేస్తున్నాను. మనకి గోధుమ రవ్వ కొంచెం పెద్దది ఉంటుంది కదా, సో అది తీసుకున్నాను. అండ్ బొబ్బర్లు నానబెట్టాను అనమాట. ఎర్ర బొబ్బర్లు ఉంటాయి కదా, అవి నానబెట్టేశాను. అది కూడా పెట్టేశాను విజిల్కి. అండ్ ఉప్మాకు వచ్చేసి వెజ్జీస్ ఎక్కువగా ఉండేలా చూసుకున్నాను అనమాట. క్యారెట్, ఉల్లిపాయలు అండ్ ఇదిగోండి కొన్ని కాజు యాడ్ చేశాను, కొన్ని స్వీట్ కార్న్ వేసాను. ఒక హాఫ్ కప్పు వెజ్జెస్ ఉంటే హాఫ్ కప్పు వీట్ రవ్వ అనమాట. సో అట్లా 1.5 కప్లో మనకి ఉప్మా అవ్వాలి. కుక్ అయిపోయిన తర్వాత 1.5 కప్పు. అండ్ ఉప్మా తీసుకునేది వచ్చేసి 80 గ్రామ్స్ తీసుకుందామని చెప్పి ప్లాన్ చేసాను. ఇంతే రవ్వ అనమాట తీసుకునేది. హాఫ్ కప్పు రవ్వతోని ఉప్మా చేస్తున్నాను ఈరోజు నేను. స్వీట్ కార్న్ ఉంటాయి కదా మనకి మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు, చక్కగా టీవీ చూస్తూ అవన్నీ నిదానంగా ఒలిచేసుకొని క్లీన్ చేసుకొని ఇట్లా ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. నాకు ఒక మంచిగా ఒక 3-4 తెచ్చుకుంటాను, ఈజీగా 1-2 మంత్స్ వచ్చేస్తాయి. దేంట్లోకైనా కొన్ని స్వీట్ కార్న్ వేసేస్తూ ఉంటాను అలా. సో స్వీట్ కార్న్ కూడా అయిపోయింది, ఇంకా అది కూడా బౌల్ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ బొబ్బర్లు కూడా 4 విజిల్స్ పెట్టాను, 3 పెడితే సరిపోయేది అసలు. అండ్ ఉప్మా కూడా కొంచెం మనకు సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఈ లోపు ఇదిగోండి మరిగిపోయింది. అండ్ సాల్ట్ కొంచెం తగ్గించాలని చూస్తున్నాను, కానీ ఇటు ఆయిల్ లేక అటు సాల్ట్ లేక తినబుద్ధి అవ్వట్లేదు. అందుకని ఆయిల్ అయితే మరీ 1 స్పూన్తోనే చేస్తున్నాను ఏదైనా కానీ. సాల్ట్ మాత్రం తగ్గించడం నా వల్ల అవ్వట్లేదు అనమాట. సాల్ట్ కూడా లేకపోతే అస్సలు టేస్టీగా ఉండట్లేదండి. సాల్ట్ చూడాలి, అది కూడా తగ్గించడానికి ట్రై చేయాలి. సో వాటర్ బాగా మరిగిన తర్వాత దాంట్లో రవ్వ యాడ్ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. వీట్ రవ్వ ఉప్మా, ఇది 100 గ్రామ్స్ ఉంటుంది. అండ్ కొన్ని బొబ్బర్లు అంటారు కదా, అవి బాయిల్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇది లంచ్ కోసం, బట్ కొన్ని టేస్ట్ చేద్దామని ఇవి కూడా పెట్టుకున్నాను. కీరా దోశ, onions and half boiled egg. So ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్లేట్. ఇంకా లంచ్కి వచ్చేసి చుక్కకూర పనీర్ కర్రీ చేస్తున్నాను. మార్నింగ్ బాయిల్ చేశాను కదా, ఇవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ చుక్కకూరకి కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. చుక్కకూర ఇది చాలా ఇసుక ఇసుక ఉందండి, అంత మట్టి మట్టి ఉందన్నమాట. ఇప్పటికి 3 టైమ్స్ వాష్ చేశాను, బట్ అయినా కూడా ఆకులకి ఇంకేమైనా ఉందేమో అని వాటర్లో అట్లా సోక్ చేసి వదిలేసాను అనమాట. దీన్ని మళ్ళీ ఒకసారి క్లీన్గా కడిగి ఇంకొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. అండ్ చుక్కకూర పన్నీర్ కర్రీ అని చెప్పాను కదా, మామూలుగా అంతకుముందు చుక్కకూర ఆలు చేసుకునే వాళ్ళం ఎక్కువ మేము, బట్ ఈరోజు పన్నీర్ ఇంక్లూడ్ చేస్తున్నాను ప్రోటీన్ కోసం. ఈ పన్నీర్ ఇది న్యాచురల్ పన్నీర్ అనమాట, అంటే ప్యాకేజింగ్ లేకుండా ఉంటుంది, రత్నదీప్లో ఉంటుంది. దీంట్లో ప్రిజర్వేటివ్స్ అలాంటివి ఏమి యాడ్ చేయరు. 5 డేస్లోనే పాడైపోతుంది అనమాట ఇది. సో దీన్ని మార్నింగ్ తీసి వాటర్లో పెట్టేశాను. పన్నీర్ ఎప్పుడైనా మనం యూజ్ చేసుకునే ముందు ఇట్లా వాటర్లో పెట్టేసాం అనుకోండి, కొంచెం వాటర్ అబ్జర్వ్ చేసేసుకొని సాఫ్ట్ అయిపోతుంది. అందుకని మార్నింగ్ ఇట్లా వాటర్లో వేసేసాను. బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. మార్నింగ్ ఈ ప్రోడక్ట్ కూడా వచ్చేసింది. మనం చిన్న చిన్న వెయిట్స్ మెజర్ చేసుకోవడానికి 150 గ్రామ్స్, 200 గ్రామ్స్ అట్లా ఎగ్జాక్ట్ వెయిట్ మెజర్ చేసుకోవడం కోసమని తీసుకున్నాను, కిచెన్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం యూజ్ చేయట్లేదులేండి, కానీ జస్ట్ అలా పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది అంతే. 1 spoon oil.
First first ఇన్స్టాగ్రామ్లో నా యూట్యూబ్ అన్న తీసుకున్నారు వాళ్ళు ఫస్ట్ ఫస్ట్.
అవును.
సాఫ్ట్ పన్నీర్ అది ఎక్కువ కలిపోతుంది.
అంతే. అల్లరి బాగా చేస్తుందని ఇందులో కూర్చోబెట్టినామండి, కదలకుండా ఉంటుంది. లేకపోతే బెడ్ మీద నుంచి కింద పడడము, ఏడవడము, ఊరికి ఎత్తుకొని కూర్చోవాలంటే ఎక్కడ అవుతుంది. అందుకే ఈ కార్డ్బోర్డ్లో పెట్టేసినాం, ఇందులో కూర్చొని ఉంటుంది.
చూడాలి ఆపితే ఏడుస్తుంది మళ్ళా మళ్ళా అని.
ఇది చూడు, ఏంటి ఏంటి బాగుందా? కరెక్ట్ సైజ్ సెట్ అయింది. ఏంటి ఏంటి తిప్పాలా నిన్ను? సరే సరే తిప్పుతల్లి తిప్పుతల్లి. అబ్బో ఏమైంది? సైలెంట్గా కూర్చో అంతే ఇక నీకు. సో లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ లంచ్ టైం కూడా అయింది. ఈరోజు లంచ్ స్పెషల్స్ వచ్చేసి ఇవి బొబ్బర్లు నానబెట్టుకున్నాను. ఇవి రెడ్వి అనమాట, బాగుంటాయి, కొంచెం మెత్తగా ఉడికించుకున్నాను. అండ్ రైతా, అన్ని వెజ్జెస్ అంటే మన కీర దోశ, క్యారెట్ అవన్నీ యాడ్ చేసి కొంచెం ధనియా పౌడర్, బ్లాక్ సాల్ట్ చేసి చేశాను. ఇవి కీర దోశ. అండ్ ఏం కర్రీ చందు?
పన్నీర్,
చుక్కకూర పన్నీర్ కర్రీ వచ్చేసి చుక్కకూర పన్నీర్. ఇట్లా అడిగితే బయట కొనుక్కొచ్చుకున్నామేమో అనుకుంటారేమో కదా. కర్రీ చేశానండి, రెసిపీ మీరు ముందు చూసారు కదా, మర్చిపోయారు, నేమ్ గుర్తు రాలేదు. చుక్కకూర పన్నీర్. ఎప్పుడు చుక్కకూర ఆలు చేసేవాళ్ళం, ఫస్ట్ టైం చుక్కకూర పన్నీర్ చేశాను. పన్నీర్ ప్రోటీన్ కాబట్టి ఇది యాడ్ చేసుకుంటున్నాను, because hair fall చాలా అవుతుంది. ఎవ్రీడే ప్రోటీన్ ఏదో ఒక విధంగా నేను తీసుకుంటున్నాను అనమాట. అండ్ ఇది రైస్ 150 కాదు 120 గ్రామ్స్ రైస్ అనమాట నాది. చందుకు వచ్చేసి 150 గ్రామ్స్ రైస్, సేమ్ మెను అనమాట ఇద్దరికి. ఇంకా ఈరోజు మా లంచ్ ఇది. సో లంచ్ అయిపోయాక ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలి. ఈరోజు ఒక షూట్ ఉంది, చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు కూడా.
Good morning. కుందనిక లేచింది. షూట్కి వచ్చామండి, రాకింగ్ పార్టీస్. మనకి ఇక్కడ చైతన్యపురి ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, చైతన్యపురి కాదు, చైతన్య ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, ఫోరం మాల్, నెక్సస్ మాల్, దాని పక్కనే ఇక్కడ ఇందులో షూట్ మనకి ఈరోజు. ప్రకాష్ పార్టీ షాప్ ఉంది కదా సికింద్రాబాద్లో, వాళ్ళదే అనమాట ఈ షాప్ కూడా. ఆ షూట్కి వచ్చేసాం. షూట్ చేసుకొని ఇంటికి వెళ్ళాలి. ఇంకా అక్క ఇంటి దగ్గర నిద్రపోయింది, ఇప్పుడు లేచింది. ఎక్కడ తీసుకొచ్చారు నన్ను అసలు? ఇంట్లో పడుకున్నాను కాదు, నీ ఇంట్లో పడుకున్నాను, కళ్ళు తెరిసరికి ఇక్కడ ఉన్నాను ఏంటి, ఎక్కడికి తీసుకొస్తున్నారా ప్రతిరోజు నన్ను బయటికి అనుకుంటున్నాను కదా.
ఏంటి ఏసీ ఆఫ్ చేశారు, కార్ ఆగిపోయింది. కుందనికా కుందనికా ఇటు చూడమ్మా.
ఇచ్చినా లైట్స్ కనిపిస్తున్నాయి కదా, బయట చూస్తున్నా. అయ్యి సబ్స్క్రైబర్ చూడు, మేమిద్దరం మ్యాచింగ్ వేసుకున్నాం ఈరోజు. పింక్ పింక్
నాది కూడా కొంచెం మ్యాచింగ్నే.
పింక్ పింక్ pink pink.
మీ ఇద్దరు మంచిగా ఉన్నాయి అసలు, మ్యాచింగ్ Matching. నాది మెరూన్ కదా.
చాలా లేట్ అయిపోయింది ఇప్పటికి. పద షూట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం.
షూట్ అయిపోయినాక టీ,
టీ మానేసాం కదా మనం.
అదే ginger lemon tea.
Ginger lemon tea okay
Okay,
అండి.
నమస్తే మేడం.
సో మన దగ్గర క్రిస్మస్ స్టాక్ ఏమేమి ఉందండి ప్రజెంట్?
మన టీస్ ఉన్నాయి.
ఒక్కొక్కటి చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి ఐటమ్స్. ఒక్కొక్కటి క్లియర్గా చూద్దాము.
పెట్టుకోవడానికి.
ఓకే, ఆఫీస్ టేబుల్ పైన అట్లా పెట్టుకోవడానికి బాగుంటుంది, మన కౌంటర్ దగ్గర అట్లా.
అవును.
దీంట్లో కలర్స్ వైట్ ఉంది, గ్రీన్ ఉందండి. వావ్, టిక్ టిక్ పిన్ చిన్నప్పుడు <laughs> ఆడుకునేది.
<chuckles>
దీంట్లో కలర్స్ ఇవి ఎంత అండి ప్రైస్?
70, 75 అలా పడుతుంది.
ఓకే, గన్ పెన్ ఇది, అది తప్ప ఇంకో ఆప్షన్ లేకుండా ఉండేది.
గన్ రిలయన్స్.
ఇప్పుడు చూడండి గన్ లాగా ఉంటుంది పెన్ను. ఇట్లా చాలా ఉంటాయి.
ఇందులో లైట్ కూడా వస్తుంది మేడం.
ఇది మంచిగా ఓపెన్ చేయాలి టెక్నిక్తోని.
ఆ!
ఇదిగో స్టార్ ఇట్లా అయిపోయింది చూడండి. నేను చేస్తే అవ్వట్లేదు, ఏదో ట్రయాంగిల్ లాగా అవుతుంది.
<chuckles> ఇది ఇట్లా థ్రెడ్ పట్టుకోండి.
దీంట్లో లైటింగ్ కూడా పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు మేడం.
2-3 షాప్స్ తిరగాల్సిన అవసరం లేకుండా ఒకే దగ్గర అన్నీ దొరుకుతాయి. ఇదిగోండి షూట్ అయిపోయింది. నెక్సస్ మాల్ చూడండి, క్రిస్మస్ డెకరేషన్ అంతా అయ్యి లైటింగ్స్తోనే సూపర్గా ఉంది.
రేపు వద్దామా?
రేపు కాదు, రేపు సండే క్రౌడ్ చాలా ఉంటుంది చందు, నార్మల్ డేస్ అప్పుడు రావా.
క్రౌడ్ ఉన్నప్పుడు బాగుంటుంది కదా. ఇక
అంత ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది. చిన్న పాపతో వస్తాం కదా మనం. అప్పుడు సారీ రా, కొందానికి ఫేస్ తగిలింది. మాల్కి వెళ్దామా మనము? మాల్కి వెళ్దామా?
ముందరి కానీ మాల తీసుకుపోయినావు ఎంతమంది ఎప్పుడైనా?
తీసుకెళ్ళలేదు. నెక్సస్ మాల్ బాగుందండి, వద్దాం. మన క్రిస్మస్ వరకు టైం ఉంది కదా చందు, మధ్యలో ఏదైనా ఒక రోజు వద్దాం.
దివాళీ కూడా మస్తు సెలబ్రేట్ చేస్తారు.
అవును, డెకరేషన్ బాగుంటుంది. ఏ ఫెస్టివల్ అయినా థీమ్తో డెకరేషన్ చేస్తారు చందు ఈ మాల్లో. స్పేషియస్ ఉంటుంది కదా.
మనం ఫస్ట్ టైము సంక్రాంతి థీము ఫోటో దిగినాం, గుర్తుందా?
అవును, అది అక్కడ తీసేసి ఇప్పుడు ఆ మాల్.
అది ఎక్కడ చెప్పు? అయ్యో చెప్పు, మాల్ పేరు చెప్పు.
మాల్ పేరు గుర్తు రావట్లేదు.
మంజీరా మాల్.
మంజీరా మాల్ తీసేసారు కదా అది. లూలు మాల్ వచ్చింది అక్కడే కదా ఇప్పుడు, మంజీరా ప్లేస్లో.
మనకు నవంబర్లో మ్యారేజ్ అయింది. సంక్రాంతికి ఇక్కడికి వచ్చినాము.
అవును,
అక్కడ థీమ్లో ఫోటో దిగినాం. మంచిగా బావి ఉండే, ఎద్దుల బండి కదా.
సంక్రాంతి థీమ్తోని చేసిర్రు అన్నట్టు. అవును, వెళ్తున్నాం అనమాట. ఇది మా పాప పుట్టింది ఇదే హాస్పిటల్ అండి.
ఇదే నెక్స్ట్.
ఇక్కడ సందీప్ నర్సింగ్ హోమ్ ఉంటుంది. కుందనిక నువ్వు ఇక్కడే రా, పుట్టింది ఇటు ఉంటుంది ముందు నెక్సెస్ మాల్ పక్కనే సందీప్ నర్సింగ్ హోమ్. కుందనిక హైదరాబాద్ అమ్మాయి.
మాది హైదరాబాద్ అమ్మా, మీది పల్లెటూరు అంటది.
హైదరాబాద్ అంటది.
పల్లెటూరు అమ్మ మీది.
ఇక్కడే ఉంటుంది హాస్పిటల్, దీని పక్కనే. అబ్బా నిద్ర వస్తుందా అమ్మ నీకు? నిద్ర చేస్తుందా? ఇంటికి వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్ళిపోదామా? మంచిగా చూస్తుందండి రోడ్డు అంతా. నిన్న షూట్ అయింది, ఈరోజు షూట్ అయింది, బ్యాక్ టు బ్యాక్ బయటకు తీసుకెళ్తున్నాం బుజ్జి తల్లిని. అమ్మా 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 అమ్మ అమ్మ. ఏం చేస్తున్నావు కుందనికా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఈ రోడ్డు బాగుంటుందండి, ఎప్పుడు రద్దీ రద్దీ ఉంటుంది. అన్ని షాప్స్ అటు ఇటు అన్ని షాప్స్ ఉంటాయి.
మాకు షాప్స్ ఉంటే చాలా ఇష్టం. ఇంకా ఫుడ్ షాప్స్ ఉంటే నాకు ఇంకా చాలా ఇష్టం నాకు.
సో వెళ్తున్నామండి. ఇదిగో బాగుంటుంది ఈ ప్లేస్, అన్నీ దొరుకుతాయి ఇక్కడ మనకి. ఇది ఎగ్జాక్ట్ ఏరియా ఏమంటారు దీనికి? కేపీహెచ్బీనా? కేపీహెచ్బీ కదా.
కేపీహెచ్బీ అంతా రోడ్ నెంబర్ ఉంటుంది, ఏదో రోడ్ నెంబర్.
ఎందుకు అల్లరి చేస్తున్నావు? అల్లరి ఎందుకు చేస్తున్నావు? కారు దద్దరిల్లిపోతుంది నీ సౌండ్కి. ఉండట్లేదు చేతిలో. అదిగో ఎందుకు ఉండట్లేదు చేతిలో? పెద్దగా అయిపోయినావా? పెద్దగా అయిపోయినా అనుకుంటున్నావా? ఏంట్రా? సో ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి 9, 9:30 అలా అయితే అయింది టైము. డిన్నర్కి వచ్చేసి పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. Disano pasta తీసుకున్నాను ఇక్కడ నేను. గార్లిక్ పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. వింటర్లో కొంచెం గార్లిక్ ఎక్కువ తీసుకుంటే మనకి కాఫ్ కోల్డ్ అట్లా ఎక్కువ రాకుండా ఉంటుంది. అండ్ పాస్తా కుక్ చేసేసాను. ఆ తర్వాత కొంచెం బటర్ యాడ్ చేసేసుకొని దాంట్లో గార్లిక్ చిన్న చిన్న పీసెస్ చాప్ చేసుకొని గార్లిక్ వేసేయాలి. గార్లిక్ కొంచెం బ్రౌన్ కలర్ రోస్ట్ అయిపోయిన తర్వాత సో మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న పాస్తా యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు కొంచెం కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ యాడ్ చేసేసుకొని కొంచెం మిల్క్ కానీ వాటర్ కానీ వేసుకోవాలండి. ఆ తర్వాత పాస్తా యాడ్ చేసుకోవాలి. నేనైతే కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసి కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం స్వీట్ కార్న్ అండ్ పాస్తా వేసేసి పైనుంచి కొంచెం oregano and salt, red chilli flakes కూడా యాడ్ చేశాను. ఇది మా డిన్నర్ అయితే. అండ్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice.